డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఏబిఎన్ చౌదరి గారిలాగే అందరూ ఓనర్సు కరేజియస్గా ఉండి లైవ్లు ఇమ్మని కోరుతున్నాను. లేదా దేశం మునిగిపోయిన తర్వాత మీరు ఇస్తారు, ఆ మునిగిపోయింది చూపిస్తారు. అప్పుడు నేను దేశాన్ని కాపాడడానికి వచ్చాను. రాధాకృష్ణ గారిలాగే అందరూ TV9 Rameshwar గారు, ఎన్టీవీ మెగా కృష్ణరెడ్డి గారు, ఆయన కొంచెం నేను ఆయన తిడుతున్నానంటే ఆయన మార్పు చెందుతాడని ప్రేమతో, కోపంతో కాదు. వచ్చింది కానీ లైవ్లు ఇవ్వట్లే. మరలా నేను కేసులు వేస్తే బాగోదు. ఇప్పుడు రామేశ్వరం గారి మీద కేసులు వేసాను అనుకో, my home ఒక 20% లాస్ అయిపోద్ది. TV9 ఆయిందే, 10 TV ఆయిందే. దేవుడు పంపించిన దాసుడిని మీరు వాడుకుంటే దేశం బాగుపడుతుంది అంతే. మోదీ ఫెయిల్ అయిపోయాడు, చంద్రబాబు ఫెయిల్ అయిపోయాడు, రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు, కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, జగన్ ఫెయిల్ అయిపోయాడు. మిగిలింది మనం ఒక్కరమే. బాగుపడాలి అంటే KA Paul రావాలి. చేసి చూపించాను, చూపిస్తాను. అది let us start. రెడీనా? ఓయ్ ఆడెందుకు అలా? అంతే, ఇంక వస్తూనే ఉంటారు. అలా తలుపులేసేయండి, డిస్టర్బ్ అయిపోతుంది. చాలా important press meet. Today Delhi elections prove Indian Election Commission has miserably failed. Number one, I told 1 week ago, Minister of 5 different portfolios, Aam Aadmi Party, Mr. Satyendra Jain, that the BJP is going to use EVMs to defeat Kejriwal, Manish Sisodia and Mr. Jain. That's exactly what happened just 1 week ago when I was in Delhi. And he said how to prevent that. I said, let us meet and plan. Yes, sir, I am in the rally. I am calling you back.